This is Revathi. Welcome back to writer Revathi channel. Villain episode number two fifty six. Pillow wall విషయంలో సంజుకి దొరికిపోయిన యశ్వంత్, ఆ తర్వాత ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
సంజుకి సడన్గా మేలుకువ వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి యశ్వంత్ పిల్లో వాల్ కూల్చేస్తుంటాడు. అది చూసి ఆశ్చర్యపోయి ఆ తర్వాత ఏం చేస్తాడా అని కళ్ళు మూసుకొని నిద్ర నటిస్తూ ఉంటుంది. పిల్లో వాల్ పూర్తిగా కూల్చేసి నిదానంగా సంజుని పట్టుకొని అతనికి దగ్గరగా తెచ్చుకుంటాడు. వామ్మో టెంపరోడా, రోజు పిల్లో వాల్ కూల్చేసి నన్ను దగ్గరికి తీసుకుని పడుకోబెట్టుకొని పైగా అదంతా నేనే చేస్తున్నాను అని నా మీద చెప్తావా అని సంజు మనసులో అనుకుంటూ ఉండగా తన నటన తెలియని యశ్వంత్ తనని హృదయంలో పుడుముకొని హమ్మయ్యా ఇక హాయిగా నిద్రపోవచ్చు అని అనుకుని కళ్ళు మూసుకున్నాడు. క్షణంలో కెవ్వున కేకతో తనని వదిలి దెబ్బకి లేచి కూర్చొని అబ్బా అంటూ నొప్పితో పొట్ట రుద్దుకుంటూ ఉంటాడు. సంజు పొట్ట మీద గట్టిగా గిచ్చేసరికి అక్కడ రుద్దుకుంటూ అనుమానం వచ్చి సంజు వైపు చూసేసరికి సంజు విష్ణుమూర్తి అవతారంలో తల కింద చేయి పెట్టి పడుకొని ఉరిమే కళ్ళతో ఉంటుంది. తన చూపులకి యశ్వంత్ తమాయించుకుంటూ పైకి ఫేక్ స్మైల్ ఇస్తూ, నువ్వు నిద్రపోలేదా సంజు అని నిదానించి అడిగాడు. నేను నిద్రపోయి ఉంటే నన్ను హగ్ చేసుకుని పడుకోవడానికా అని కోపంగా అడుగుతూ లేచి కూర్చుంటుంది. నిన్ను హగ్ చేసుకుని పడుకోవడం ఏంటి? నువ్వేం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావడం లేదు అన్నాడు అమాయకత్వం నటిస్తూ. నీ అమాయకత్వాన్ని నమ్మేవాళ్ళు ఎవ్వరూ లేరు, కానీ నీ యాక్టింగ్ ఆపు అంది కోపంగా. దెబ్బకి అమాయకత్వం నుండి నార్మల్ స్థితికి వచ్చాడు. అమ్మో అమ్మో, ఇన్ని రోజులు నన్ను పిచ్చిదాన్ని చేస్తూ వచ్చావు అంటూనే ఇంకొక విషయం కూడా గుర్తు తెచ్చుకొని, ఇంతకు ముందు కూడా అంటే నీ నిజస్వరూపం గురించి తెలియక ముందు నువ్వే పిల్లోవాళ్ళు కట్టేవాడివి, తెల్లారి చూస్తే నేను నీ దగ్గర ఉండేదాన్ని, అంటే అప్పుడు కూడా నువ్వు ఇలాగే చేసావు కదా అని అడుగుతుంది. కాదు అని తల అడ్డంగా ఊపి మళ్ళీ తన చూపులకు భయపడుతూ అవును అన్నట్టుగా తల నిలువుగా ఊపాడు. సంజు పళ్ళు నూరుతూ, నన్ను ఇంతగా పిచ్చిదాన్ని చేస్తావని అస్సలు అనుకోలేదు అని అంది.
పిచ్చిదాన్ని చేశాను అంటున్నావు కానీ ఇలా చేయటానికి వెనుక ఉన్న ఉద్దేశం ఏంటో కూడా తెలుసుకోవచ్చు కదా అని అమాయకత్వంగా అంటాడు. అది విని గుడ్లు వెళ్ళబెట్టి ఇంకొక్కసారి ఉరిమి చూస్తుంది. అమ్మో, అలా చూడకు, నీ చూపు చూస్తేనే భయమేస్తుంది. నిజంగానే నువ్వు నా పక్కన లేకపోతే అస్సలు నిద్ర పట్టదు సంజు అని ఈ విషయం నిజాయితీగానే చెప్పాడు. ఇలా అలవాటైతే రేపు నేను నా కూతుర్ని తీసుకుని వెళ్ళిపోయాక ఎలా పడుకుంటావు అని అడిగింది. ఆ మాట వినగానే ఒక్కసారిగా కోపంతో మొహం ఎర్రగా అయింది. కానీ ఆ కోపాన్ని ప్రదర్శించలేక సైలెంట్గా పడుకున్నాడు. వేషాలు వేస్తున్నాడు వేషాలు అని తిట్టుకుంటూ మళ్ళీ పిల్లోవాళ్ళు కట్టి, ఈసారి పిల్లోవాళ్ళు కూల్చి తిక్క వేషాలు వేశావంటే నేను కొట్టినా కొడతాను, బుద్ధిగా పడుకో అని చెప్పి సంజు కూడా పడుకుంది. దొంగ మొహంది నిద్రపోయినట్టు నటిస్తూ నన్ను పట్టుకుంది అని గొనుక్కుంటూ పడుకున్నాడు. యశ్వంత్కి నిద్ర పట్టడం లేదు. సంజు కూడా అటు ఇటు మెసిలి కాసేపటికి పడుకుంటుంది. ఇలా టైం గడిచి తెల్లవారుతుంది. యశ్వంత్కి నిద్ర లేకపోయేసరికి సంజు లేచేటప్పటికి ఇంకా యశ్వంత్ నిద్ర లేవడు. పిల్లో వాళ్ళ మీద నుండి సంజు యశ్వంత్ వైపు చూసేసరికి యశ్వంత్ నిద్రలో క్యూట్గా కనిపిస్తుంటాడు. యశ్వంత్ని అలా చూస్తుంటే తన పెదవులు సన్నగా విచ్చుకొని, పాపం రాత్రంతా నిద్రలేదు కదా, అందుకే లేవలేదట్టుంది అని అనుకుంది. అప్రమత్తంగానే తన చెయ్యి పిల్లో వాళ్ళ మీద నుంచి యశ్వంత్ తల మీదకి చేరింది. యశ్వంత్కి ఆ స్పర్శతో మేలుకో వచ్చినా నిద్రపోయినట్టుగా నటిస్తున్నాడు. సంజు అలా చేపెట్టి యశ్వంత్ని ప్రేమగా నిమరాలని చెయ్యి మూవ్ అవుతుండగాని తన స్థితి గుర్తొచ్చి వెంటనే చెయ్యి వెనక్కి తీసుకుని, ఇదేంటి యశ్వంత్ ప్రేమకి దగ్గర కాకూడదని అనుకుంటూనే మళ్ళీ ఆ ప్రేమకు బానిస అవుతున్నాను. లేదు, ఆ ప్రేమకు అస్సలు బానిస కాకూడదు, నేను స్థిరంగా ఉండాలి అని మనసుకి గట్టిగా చెప్పుకుంటుంది. సంజు చేయి పెట్టడం వల్ల కూలిపోయేటట్టుగా ఉన్న పిల్లోవాల్ సరిచేసి తర్వాత యశ్వంత్ని చూస్తూ వాష్రూంలోకి వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోగానే యశ్వంత్ కళ్ళు తెరిచి చిరునవ్వు చిందిస్తూ, నీ కూతుర్ని తీసుకుని వెళ్ళిపోతాను అంటావా? ఎప్పటికీ అలా జరగదు. ఈ ప్రేమ బందీఖానాలో నువ్వు ఎప్పటికైనా ఇరుక్కోవాల్సిందే అని నమ్మకంగా అనుకున్నాడు.
స్విట్జర్లాండ్లో ఆదిత్య, స్వాతి పచ్చని ఎత్తైన కొండల మధ్య వాటర్ ఫాల్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తుంటారు. ఇల్లు తప్ప మరో ప్రదేశం తెలియని స్వాతి అలా ఇంకొక దేశం వెళ్ళి ఆ దేశ అందాలు చూస్తుంటే తన సంతోషం మాటల్లో చెప్పలేనిది. అది చూసి ఆదిత్య కూడా సంతోషపడుతూ తనని దగ్గరకు తీసుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టి, నువ్వు ఎప్పుడూ ఇలా హ్యాపీగా ఉండాలి స్వాతి అని అన్నాడు. నువ్వు ఎప్పుడూ నాతో ఇలా ప్రేమగా ఉంటే నేను ఎప్పుడూ హ్యాపీగానే ఉంటాను ఆదిత్య అని స్వాతి కొంటెగా ఆదిత్య బుగ్గ నొక్కి చెప్పింది. వాళ్ళ ఫోటోలు, వీడియోలు ఫేస్బుక్ సోషల్ అకౌంట్లో షేర్ చేస్తుంటే యశ్వంత్, సంజు, దివ్య వాళ్ళు కూడా అవి చూసి ఆనందపడుతుంటారు. మరో పక్క రాకేష్ కూడా ఆ ఫోటోలు, వీడియోలు చూస్తూ, అక్క అందకపోయినా చెల్లెలు అందుతుంది అనుకున్నాను, కానీ చెల్లెలు కూడా నా నుంచి మిస్ అయి ఆ ఆదిత్యతో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తుంది అని కసిగా అనుకున్నాడు. ఇక దివ్య ఇంట్లో అభి దగ్గర గారాలపైన ఆఫీస్లో మాత్రం అభితో తిట్లు తింటూనే ఉంటుంది. ఆ తిట్లకి దివ్య ఏడుపు మొహంతో ఆఫీస్ వర్క్ చేస్తూ, నైట్ బెడ్ మీద చెప్తా నీ సంగతి అని తిట్టుకుంటుంది. ఇక సాహితీకి కొత్త ఉద్యోగంలో కొత్త బాస్తో సరిపోతూ ఉంటుంది. సంజయ్ నిదానంగా చెప్పినా కూడా అదేదో వార్నింగ్ లాగా సాహితీ ఫీల్ అవుతూ తిట్టుకుంటూ ఉంటుంది. సంజయ్కి అదంతా బాగా నచ్చుతూ తన మీద ఇంకా ఇంకా అభిమానాన్ని పెంచుకుంటూ ఉంటాడు. ఆ రోజు నైట్ సంజు చెల్లెలతో మాట్లాడి ఫోన్ పెట్టేసి పడుకోవడానికి రూములోకి వచ్చేసరికి బెడ్ మీద రెండు పిల్లోస్ తప్ప ఇక వేరే పిల్లోస్ కనిపించడం లేదు. యశ్వంత్ ఓ పక్కగా కూర్చొని ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి పిల్లో వాళ్ళు కట్టుకోవడానికి పిల్లోస్ లేవేంటి అని అడిగింది. హా, కాకి వచ్చి ఎత్తుకుపోయింది అని ల్యాప్టాప్లో వర్క్ చేస్తూనే వెటకారంగా చెప్పాడు. ఎవరికి చెప్తున్నావు ఈ కాకమ్మ కబుర్లు అని కోపంగా అడిగింది. నీకే చెప్తున్నా, నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. ఈ రూమ్లో ఆ రెండు పిల్లోస్ తప్ప ఇంకా వేరే పిల్లోస్ కనిపించవు అన్నాడు. This is too much Yashwant అని అంది. యశ్వంత్ కోపంగా చూసి ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కన పెట్టి, నాకు నిద్రొస్తుంది అని చెప్పి పడుకున్నాడు.
బాగా ఎక్కువ చేస్తున్నాడు అని సంజు తిట్టుకుంటూ వచ్చి లైట్ ఆఫ్ చేసి ఇక చచ్చినట్టు పిల్లోవాల్ లేకుండానే పడుకుంది. ఆ వెంటనే యశ్వంత్ చెయ్యి తన పొట్ట మీద సున్నితంగా తాకుతుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి యశ్వంత్ వైపు చూసింది. ఏంటి అలా చూస్తున్నావు అని సూటిగా చూస్తూ అడిగాడు. నా పొట్ట మీద చేయి పెట్టి పైగా అలా చూస్తున్నావు ఏంటి అని నన్నే అడుగుతున్నావా అని అంది. నీ పొట్ట మీద చేయి పెట్టింది నిన్ను తాకాలనే ఇంటెన్షన్తో కాదు, నా బేబీల కోసం అన్నాడు. ఓహో, మళ్ళీ ఈ రూట్కొచ్చావా అని అడిగింది. నువ్వు ఏమైనా అనుకో, నేను మాత్రం దూరంగా పడుకోను అని చెప్పి సంజుకి ఇంకాస్త దగ్గరగా జరిగి తన నడుము చుట్టూ చెయ్యి అల్లేసి పడుకున్నాడు. ఇలా చేసి నీ పందెం నువ్వు గెలవాలని చూస్తున్నావేమో, నేనేమి నీ ప్రేమకు లొంగిపోను అని అంది. లొంగిపోను అంటున్నావు కదా, ఇక నిన్ను టచ్ చేస్తే ఏమవుతుంది? ఇక పడుకో, ఇంతసేపు మేలుకొని ఉండకూడదు అని చెప్పేసి తన్నిక పూర్తిగా హగ్ చేసుకుని పడుకున్నాడు. అయ్యో యశ్వంత్, నువ్వు చేస్తుంది రాంగ్ అని అంది. అదంతా నాకు తెలీదు అని చెప్పి తన హృదయంలో తల దూర్చి పడుకున్నాడు. అలా పడుకునేసరికి ఇక ఈసారి సంజు కూడా కాదు అనలేకపోతూ చెమ్మగిల్లుతున్న కళ్ళతో పడుకుంది. కొద్దిసేపటికి నిద్రపోతుంది. వద్దు అన్న సంజు కూడా ఆ నిద్రలో యశ్వంత్ని హగ్ చేసుకుని పడుకుంటుంది. అది చూసి యశ్వంత్ చిన్నగా నవ్వుకొని తన పాపిట్లో ముద్దు పెట్టి లవ్ you బంగారం అని అనుకొని ప్రాణంగా తనని హత్తుకున్నాడు. యశ్వంత్ గుండె చప్పుడు జోలపాటిగా వింటూ సంజు ఇక హాయిగా నిద్రపోతూ ఉంది. నన్ను ఆఫీసులో తిట్టావు కదా, ఈరోజు నన్ను టచ్ చేస్తే ఊరుకోను అని దివ్య డిమాండ్ చేస్తుంటే, నా ఆఫీస్ ఎంప్లాయ్ని టచ్ చేయను, కానీ నా పని మనిషిని టచ్ చేస్తాను అని చెప్పి అభి దివ్య మీదకి చేరిపోయి తన మెడ వంపుల్లో తడి పెదవులు ముద్రలు వేస్తున్నాడు. అయ్యో అభి, నన్ను టచ్ చేయొద్దని చెప్పాను కదా అని దివ్య అంటూనే అభి చేస్తున్న అల్లరి మాయకి పడిపోతూ పరవశంగా అభి చుట్టూ చేతులు వేసి అల్లుకొని పోయింది. నిన్ను నా కంట్రోల్కి తెచ్చుకోవటం ఎంతసేపు అని అభి మనసులో నవ్వుకుంటూ అనుకొని తన కంఠం మీద తడి పెదవులు ముద్రలు వేస్తూ తన మోము మీదకి చేరి తన పెదవులతో జతకలిపాడు. ఆ మాయలో ఇద్దరికీ వాళ్ళ వస్త్రాలు ఎప్పుడు దూరమయ్యాయో వాళ్ళకే తెలీదు. ఇద్దరి మనసుల సమ్మేళనంతో ఇద్దరి ఆచ్ఛాదన తనువులు కూడా అల్లరితో కలిసిపోతున్నాయి.
ఇలా అందరికీ సరదా సంతోషాలు చిరుకోపాలతో రోజులు గడిచిపోతూ సండే వస్తుంది. సంజన స్నానం చేసి వచ్చి ఫ్రెష్ అవుతూ, ఈరోజు సండే కాబట్టి హాస్టల్లో ఉన్న పవన్ దగ్గరికి వెళ్ళి రావాలి అని అనుకొని కిందికి వచ్చి యశ్వంత్ కోసం చూస్తుంటుంది. కానీ ఎక్కడా కనిపించడం లేదు. మాలతి డైనింగ్ టేబుల్ దగ్గర ఏదో పని చేస్తుంటే, మాలతి, యశ్వంత్ ఎక్కడ ఉన్నాడు అని అడిగింది. ఉదయమే కార్ తీసుకొని ఎక్కడికో వెళ్ళారమ్మా, కానీ ఎక్కడికి వెళ్ళారనేది నాకు తెలీదమ్మా అంది మాలతి. పూర్ణ మేడం ఎక్కడ ఉన్నారు అని అడిగింది. బయట గార్డెన్ దగ్గర ఉన్నారమ్మా అని అంది. అవునా, సరేలే అని సంజు అక్కడికి నుంచి వెళ్ళబోతుంటే, ఇంతవరకు ఎవరూ టిఫిన్ చేయలేదు మేడం, యశ్వంత్ బాబు గారు కూడా టిఫిన్ చేయకుండానే వెళ్ళారు, మీరైనా టిఫిన్ చేయండి మేడం అని అంది మాలతి. పూర్ణ మేడం కూడా టిఫిన్ చేయలేదా అని అడిగింది సంజు. చేయలేదు మేడం, కొద్దిసేపు ఉన్నాక చేస్తానని చెప్పి గార్డెన్లోకి వెళ్ళారు అని అంది. అయితే యశ్వంత్ కూడా రావచ్చులే, అందరం ఒకేసారి టిఫిన్ చేస్తాము, నేను కూడా గార్డెన్లోకి వెళ్తాను అని చెప్పి సంజు బయటికొచ్చింది. కాస్త దూరం నుండి పూర్ణ గారు అక్కడున్న మొక్కలకి పైపుతో నీళ్లు పడుతూ కనిపిస్తుంటుంది. పచ్చగా అందంగా ఉన్న గార్డెన్ వైపు చూస్తుంటే యశ్వంత్తో చిన్నప్పుడు ఆడుకున్న జ్ఞాపకాలు తనకి గుర్తొస్తుంటాయి. ఆ జ్ఞాపకాలు గుర్తొచ్చి యశ్వంత్తో మొదటిసారి తన తనువుని పంచుకోవటం కళ్ళ ముందు కదలగానే మనసు చివుక్కుమంటుంది. తను ఆ బాధతోనే కదులుతున్న బేబీ బంప్ మీద చేయి పెట్టుకొని ఆ కదలికలు ఫీల్ అవుతుండగా అక్కా అంటూ పవన్ గొంతు వినిపించింది. పవన్ గొంతు అక్కడ వినిపించడం తనకి ఆశ్చర్యంగా అనిపించి వెనక్కి తిరిగి చూసింది. యశ్వంత్తో కలిసి పవన్ నవ్వుతూ సంజన దగ్గరికి వస్తున్నాడు. తమ్ముణ్ణి చూడగానే సంజన మొహం ఆనందంతో వెలిగిపోతుంటే పూర్ణ గారు కూడా పవన్ రావడం చూసి, ఓ అప్పుడే పవన్ వచ్చేశాడా అని అనుకొని చేతిలో ఉన్న వాటర్ పైప్ పక్కకు వేసి వాళ్ళ దగ్గరికి వస్తుంటుంది. తమ్ముడిని చూసి సంజు సంతోషపడుతుండగా యశ్వంత్తో కలిసి వస్తున్న పవన్ పరిగెత్తుకుంటూ వచ్చి అక్కా అంటూ సంజనాని హగ్ చేసుకున్నాడు. సంజన కూడా తమ్ముణ్ణి దగ్గరకు తీసుకొని సంతోషపడుతుంటుంది. సంజన సంతోషాన్ని చూసి యశ్వంత్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. తమ్ముణ్ణి ప్రాణంగా హత్తుకొని తమ్ముడు నుదుటిన ముద్దు పెట్టి, అసలు నువ్వేంటి పవన్ ఇక్కడా అని అడిగింది. ఈరోజు సండే కదా అక్క, యశ్వంత్ గారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అన్నాడు పవన్ నవ్వుతూ. యశ్వంత్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంటుంది. పూర్ణ దగ్గరికొచ్చి, పవన్ ఎలా ఉన్నావు, బాగా చదువుకుంటున్నావా అని నవ్వుతూ అడిగింది. ఓ బాగా చదువుకుంటున్నానండి అన్నాడు పవన్ నవ్వుతూ. అండీలు గిండీలు మనకి పనికిరావు, అత్తయ్య అని పిలువు అంది పూర్ణ. సరే అత్తయ్య అన్నాడు పవన్. పవన్ స్టడీస్ గురించి వాళ్ళ ప్రిన్సిపాల్ని కూడా కనుక్కున్నానమ్మా, చక్కగా చదువుతున్నాడంట అన్నాడు యశ్వంత్. అవునక్క, క్లాస్ ఫస్ట్ నేనే అన్నాడు పవన్. అది విని సంజు ఇంకా సంతోషపడుతుంటుంది. పవన్ టిఫిన్ చేయలేదు సంజు, మనందరితో కలిసి టిఫిన్ చేస్తాడులే అని బయటికి కూడా వెళ్లకుండా ఇక్కడికే తీసుకొచ్చాను అన్నాడు యశ్వంత్. నువ్వు ఇక్కడికి వస్తున్నావని తెలిసి నీకు ఇష్టమైన టిఫిన్ రెడీ చేయించాను పవన్, పదా అంటూ పూర్ణ పవన్ భుజం చుట్టూ చేవేసి లోపలికి తీసుకెళ్తుంది. తమ్ముడు రావటం సంజన మొహం వెలిగిపోతుంటే యశ్వంత్ తనని చూసి సంతోషపడుతూ తన పక్కకొచ్చి తన భుజం చుట్టూ చేయి వేసి, మీ తమ్ముని చూశాక హ్యాపీనా అని అడిగాడు. హ్యాపీ అని చిన్నగా అంటావేంటి యశ్వంత్, పవన్ ఇక్కడికి రావటం నిజంగా సర్ప్రైజింగ్గా ఉంది, చాలా ఆనందంగా ఉంది. అసలు ఇవాళ నేనే పవన్ దగ్గరికి వెళ్దాము అనుకున్నాను, అంతలో నువ్వే పవన్ని ఇక్కడికి తీసుకొచ్చావు అంది నవ్వుతూ. నువ్వు పవన్ దగ్గరికి వెళ్ళే కంటే పవన్ ఇక్కడికి వస్తే పవన్ కూడా సంతోషంగా ఉంటాడు అనుకున్నాను, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను అని పద టిఫిన్ చేద్దాం అని చెప్పి తనని తీసుకుని వెళ్ళాడు. ఇద్దరు లోపలికి వెళ్ళేసరికి పూర్ణ పవన్కి కోరి కోరి వడ్డిస్తుంటుంది. యశ్వంత్ అది చూసి చిన్నప్పుడు సంజన తినబోతున్న యాపిల్ని పూర్ణ లాగి పడేయటం గుర్తు తెచ్చుకొని అప్పటికి ఇప్పటికీ తల్లి ప్రవర్తనలో వచ్చిన మార్పును చూసుకొని సంతోషపడుతున్నాడు. రా యశ్వంత్, మీరు కూడా టిఫిన్ చేయండి అంది పూర్ణ. వారికి ఎదురుగా వచ్చి యశ్వంత్ సంజు కూర్చున్నారు. పవన్ ఇష్టంగా తినడం చూసి ఇద్దరూ సంతోషపడుతున్నారు. పవన్కి వడ్డించి పూర్ణ కూడా కూర్చుంటే ముగ్గురు పవన్తో ముచ్చట్లాడుతూ టిఫిన్ పూర్తి చేశారు. కొద్దిసేపటికి రూములో పవన్కి ఇరువైపులా యశ్వంత్ సంజు కూర్చొని స్వాతి ఆదిత్యతో వీడియో కాల్ మాట్లాడేస్తున్నారు. ఆదిత్య కూడా బామ్మర్దితో అభిమానంగా మాట్లాడుతుంటాడు.
నేను వచ్చినప్పుడు మీరు కూడా ఇక్కడ ఉంటే బాగుండేది స్వాతి అక్క అన్నాడు పవన్. నిజమే పవన్, నిన్ను మిస్ అవుతున్నాం. మరొక టెన్ డేస్లో మేము వచ్చేస్తాంలే, అప్పుడు మళ్ళీ వద్దు గాని అంది స్వాతి. అవును పవన్, మా ఇంటికి నువ్వు ఎప్పుడంటే అప్పుడు రావచ్చు అన్నాడు ఆదిత్య. ఇలా ఫోన్ మాట్లాడు అయిపోయిన తర్వాత, సంజు రెడీ అవ్వు, పవన్ని తీసుకుని బయటికి వెళ్దాం అన్నాడు యశ్వంత్. బయటికి అంటే ఎక్కడికి యశ్వంత్ అని అంది. పవన్ని తీసుకొచ్చి ఇంట్లోనే ఉంచితే ఒక హాస్టల్ నుండి తీసుకొచ్చి ఇంకొక హాస్టల్లో పెట్టినట్టే ఉంటుంది. అందుకే ఇవాళ పవన్తో బయట తిరిగొద్దాం అన్నాడు యశ్వంత్. అవునక్క, బయటికి వెళ్దాం అని పవన్ కూడా అనడంతో, సరే కాసేపట్లో రెడీ అవుతాను అని సంజు నవ్వుతూ చెప్పి రెడీ అవుతుంది. అలా కొద్దిసేపటికి యశ్వంత్, సంజు పవన్ని తీసుకుని బయటికొస్తారు. కొద్దిసేపు పవన్కి ఇష్టమైన ప్రదేశాలు తిప్పి ఓ షాపింగ్ మాల్కి చేరుకుంటారు. అదే షాపింగ్ మాల్లో రాకేష్, షీలా కూడా షాపింగ్ చేస్తుంటారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు ఏం జరుగుతుంది? యశ్వంత్, షీలా వాళ్ళు ఒకరికొకరు చూసుకుంటారా? వాళ్ళ సంతోషాల్ని షీలా చూస్తే షీలా అభిప్రాయాలు ఇంకా ఎలా మారనున్నాయి? ముందు ముందు శత్రువుల వైపు నుండి ఎలాంటి ప్రమాదాలు పొంచి రాబోతున్నాయి? కథ బాగుంది అనుకుంటే దయచేసి అందరూ లైక్ చేయండి, అలాగే హైప్ ఇవ్వండి. మీ అమూల్యమైన కామెంట్స్ కూడా షేర్ చేయండి. Thank you for listening.